ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునుగాక. అందరికీ వందనాలు. మీలో చాలామంది వ్యాపారాలు చేస్తుంటారు, వ్యవసాయాలు చేస్తుంటారు, కొన్నిసార్లు కూలి పని చేస్తారు, చేతి పనితో బతుకుతారు. ఏ పని చేసినా జానడ పొట్ట నింపబడడానికని బిడ్డాపాపతో వర్ధిల్లుతూ లోటు లేకుండా జీవనం కొనసాగించాలని దీక్ష, ఆశ, ఆకాంక్ష. చిత్రం ఏంటంటే కొన్నిసార్లు కొంతమంది సహోదరులు నన్ను కలుస్తూ ఉంటారు. మేము పని మొదలుపెట్టామండి, ఏం కలవటం లేదు, వ్యాపారం మొదలుపెట్టాం, పెద్దగా అభివృద్ధి చెందడం లేదు అనే మాటలు అక్కడక్కడ వింటాం. వాళ్ళు వచ్చి ప్రార్థనలు చేయించుకుంటారు. నేను ఈరోజు ఒక మాట చెప్పాలని కోరుకుంటున్నాను. నా దేవుడు ఎవరో తెలుసా? నిన్ను దీవెనకరంగా చేయటానికి ఆయన ఇష్టపడతాడు. ఆ దీవెన ఎక్కడి నుంచి కలుగుతుందో మనం జాగ్రత్తగా గమనించాలి. బైబిల్లో చాలా తేటగా రాయబడిన యెషయా గ్రంథం అరవయో అధ్యాయము ఐదో వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది. సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును. సముద్ర వ్యాపారము నీ వైపు తిప్పబడును అంటే నీవు వ్యాపారం వైపు తిరుగుతావు అనలా, వ్యాపారాలు నీ వైపు తిరుగుతాయి. సముద్ర వ్యాపారం నీ వైపు తిప్పబడుతుంది. మన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఆ వ్యాపారం బాగుందంటే దాని వైపు తిరుగుతారు. సీజన్లో ఈ వ్యాపారం బాగుందంటే దీని వైపు తిరుగుతారు. ప్రభువుని నమ్మిన వాళ్ళ గొప్ప వాగ్దానం ఏంటంటే, నువ్వు వ్యాపారం కొరకు వ్యాపారం వైపు నువ్వు తిరగకూడదు. దేవుని నమ్మిన వాళ్ళకంటాడు, నేను వ్యాపారం నీ వైపు తిప్పుతాను. ఈ వాక్యాన్ని మీరు చాలాసార్లు చదివి ఉంటారుగా. నీ వ్యక్తిగత జీవితంలో బహుగా బలహీనుడిగా ఉంటున్నావు, పెట్టుబడి పెట్టిన వ్యాపారం జరగటం లేదని. కానీ బైబిల్ లేఖనం ప్రకారం నువ్వు ఈ వాక్యం మీద చేయి పెట్టి, సహోదరి సహోదరులారా, మీరు ఒక్కసారి ప్రార్థన చేసుకోనండి. వ్యవసాయం కానీ వ్యాపారం ఏదైనా కానీ దేవుడు అంటున్నాడు, నిన్ను నేను తిప్పుతానల్లా, సకల వ్యాపారం నీ వైపు తిప్పుతా. అంటే నీ వ్యాపారం కొరకు జనులను తిప్పుతాడు. నీ వ్యాపారం బహుగా వర్ధిల్లేటుగా కార్యం చేస్తాను అంటున్నాడు. ఈ మాటలు విన్నాకైనా మీకు ఒక ఆలోచన కలగాలిగా. నువ్వు ఎప్పుడైతే దేవుని సందులో నిక్కచ్చిగా ఖరీదైన పవిత్రమైన జీవితంలో బ్రతుకుతావో నీ కొరకు సముద్రాన్ని నీ వైపు తిప్పుతాడు. రకరకాల వ్యాపారుల్ని, వ్యాపారస్తుల్ని, కొనుగోలుదారుని నీ వైపు తిప్పగలిగిన వాడు. అంటే అన్ని విషయాల్లో ఆయన నీ వైపు తిప్పుతాడు. ఒక ఆమె వచ్చి నా దగ్గర అడిగింది, ఏమండి వ్యాపారాన్ని తిప్పబడుతున్నాయి అంటున్నారు కదా, మా కొరకు కూడా ప్రార్థన చేయండి అంటూ ఒక మాట అంది. మా పిల్లలకి సంబంధాల విషయం కూడా ప్రార్థన చేయండి అను. నేను వెంటనే నోరు తెరిచాను, అమ్మా మీరు ప్రభు దగ్గర ప్రార్థన చేయండి. ఇప్పుడు మీరు ఎన్ని సంబంధాలు చూశారు? ఆరు చూసామండి, ఏది మాకు సెట్ అవ్వలేదు. కానీ మీరు చూశారు. ఇప్పుడు మీరు ప్రభు దగ్గర మోకరించి నా పిల్లలకు యోగ్యమైన సంబంధాలు మా వైపు తెప్పండి అయ్యా అని మీరు అడగండి. మీరు ఈ వాక్యాన్ని విశ్వసించి ప్రార్థన చేయండి, నేను కూడా ప్రార్థన చేస్తాను చెప్పి పంపించి ఏడో రోజు నాకు ఫోన్ చేసి వాళ్ళే వెతుక్కుంటా వచ్చారండి. పిల్లను చూశాక బాగుందని అంతా మాట్లాడుకున్నాం, నిశ్చితార్థం పెట్టుకోవాలనుకుంటాం, మొదలుగా మీకు చెప్పాలని కోరుకుంటున్నాం. ఆ మాట విన్నాక ఆమె చివరిలో ఏముంది తెలుసా? వ్యాపారాలను నీ వైపు తిప్పబడును అనే మాట వ్యాపార విషయమే కదా, అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటే మనకు మేలైనవన్నీ మన వైపు తిప్పుతాడుగా, అందుకే మేము సంతోషిస్తున్నాను అని కృతజ్ఞత చెప్పడం జరిగింది. ఈరోజు ఈ మాటలు విన్నాక సహోదరులారా, నీ వ్యాపారమే కాదు, నీ పిల్లల భవిష్యత్తే కాదు, నీవు కాదనుకున్న ఉద్యోగం అవుననుకున్నది కాకపోయినా దేవుడు తిప్పి నీ వైపు తిప్పితే అది దీవెనకరంగా ఉంటుంది. ఎప్పుడు జరుగుతుంది? బైబిల్లో యెషయా గ్రంథం అరవై అధ్యాయం మొదటి వాక్యం ఏమని రాసిందో తెలుసా? నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు చేయగలిగింది సూర్యుడు నీ మీద ప్రకాశిస్తావన్నాడు. ఆయన వెలుగు నీ మీదకి వచ్చింది, లెమ్ము, వెలుగు నీ యొద్దకు వచ్చింది, నీ మీద ప్రకాశిస్తుంది, నువ్వు లేవాలి. అంటే అర్థం ఏమిటో తెలుసా? ప్రకాశించే దేవుడు నీ మీద ప్రకాశించినప్పుడు చతికిలబడిన జీవితంలో ఉండకూడదు. నిరాశ, నిస్పృహ, గొణగడం, సనగటం, నా కర్మ ఇంతే అన్న స్థలం నుంచి నువ్వు లేవాలి. ఎప్పుడైతే నువ్వు ఆ చీకటిలో నుండి గతకాలపు నాశనపు అనుభవాల నుంచి లేస్తావో వ్యాపారాలు నీ వైపు తిప్పబడతాయి. నా మాట అర్థమైంది అనుకుంటున్నాను. నీ ఉన్న స్థితిని పాప స్థితిలో ఉన్నా, నిరాశలో ఉన్నా, వ్యతిరేక మాటలు మాట్లాడే స్థాయిలో ఉన్నా, మనకు జరగదు, మన వల్ల కాదు, దేవుడు మన మీద చూడలేదు అంటూ మాట్లాడే ఆ స్థితిలోంచి లేవనంత కాలం దేవుడు అందరి మీద ప్రకాశించినట్టు నీ మీద ప్రకాశించాడు. నువ్వు లేచి చూడు, వ్యాపారాలు కానీ సంబంధాలు కానీ అన్నీ నీ వైపు తిప్పబడతాయి, మేలు కలుగుతుందిగా. ప్రార్థన చేయమంటారా? పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. మరొకసారి కుటుంబాలను జ్ఞాపకం చేస్తున్నా, వాళ్ళు అనేక విషయాలు తపన పడుతున్న కార్యం జరగటంలా. ఈ రోజు నుంచి వాక్యాన్ని వారి జీవితంలో ఫలభరితంగా మార్చండి. ప్రతిదీ వారి వైపు తిప్పబడును గాక. మేలైన నిర్ణయాలతో వ్యవహారాలైనా, చదువులైనా, ఉద్యోగమైనా, ఆరోగ్యమైన అన్నిట్లో కృప చూపండి. రక్షణ భాగ్యం కలుగ చేయండి. పేరు పేరున బిడ్డలను దీవించి వెలుగు సంబంధికులుగా జీవింపచేసి నోటి నిండా నవ్వు కలుగ చేయమని యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.